ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సిల్వర్ స్క్రీన్ మీద ఓటీటీల పెత్తనం గురించి చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. మరి ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి కూడా రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్య ఎప్పటికప్పుడు స్ట్రాటజీని మార్చేస్తున్న ఓటీటీ సంస్థలు ఇండస్ట్రీని మరింత కష్టాల్లోకి నెట్టేస్తున్నాయి.
కోవిడ్ టైంలో సినీ రంగానికి ఓపెన్ అయిన కొత్త మార్కెట్ ఓటీటీ. ముందు సిల్వర్ స్క్రీన్ కు సపోర్ట్ సిస్టమ్ గా కనిపించిన ఈ ప్లాట్ఫామ్ తర్వాత వెండితెరను రూల్ చేసే స్థాయికి వచ్చింది. ఆల్రెడీ శాటిలైట్ మార్కెట్ను పూర్తిగా కొలాప్స్ చేసిన ఓటీటీలు నెమ్మదిగా థియేట్రికల్ రన్ మీద కూడా ప్రభావం చూపిస్తున్నాయి. ప్రెజెంట్ మెయిన్ స్ట్రీమ్ భారీ చిత్రాలను రిలీజ్ చేస్తున్న ఓటీటీ సంస్థలు మూడే. సంవత్సరంలోని యాభై రెండు వారాల్లో ఈ మూడు సంస్థలు మాక్సిమం నూట అరవై సినిమాలు మాత్రమే రిలీజ్ చేస్తాయి. కానీ అన్ని ఇండస్ట్రీల్లో కలిపి పద్నాలుగు వందలకి పైగా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇంత కాంపిటీషన్లో ఓటీటీలు ఏ సినిమాలు తీసుకుంటాయన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది. దీనికి తోడు ఇప్పుడు ఓటీటీ సంస్థలు సొంత కంటెంట్ మీద దృష్టి పెడుతున్నాయి. వందల కోట్లతో సినిమాలు కొనటం కన్నా సొంతంగా ఒరిజినల్స్ రూపొందించడం మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. ఈ నిర్ణయం తర్వాత మెయిన్ స్ట్రీమ్ సినిమాలు తీసుకోవడం మరింత తగ్గించే అవకాశం ఉందన్న డిస్కషన్ జరుగుతోంది. డిజిటల్ మార్కెట్ను నమ్ముకొని ఇప్పటికే భారీ బడ్జెట్ పెంచేశారు నిర్మాతలు. ఈ పరిస్థితుల్లో ఓటీటీలు హ్యాండ్ ఇస్తే ప్రొడ్యూసర్స్ పరిస్థితి ఏంటన్న డౌట్స్ రైజ్ అవుతున్నాయి. మరి ఈ సిచ్యువేషన్ను ఇండస్ట్రీ ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.